శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభువయః నాగశ్రీమల్ల గోత్రవస్య యజమాననామధేయస్య ఎర్రంశెట్టి వెంకటరమణ నామధేయస్య ఎర్రంశెట్టి కరుణాశ్రీనామధేయస్య ఎర్రంశెట్టి సాయి కీర్తనామధేయస్య యర్రంశెట్టి రోహిత్ వర్మ నామధేయస్య లక్ష్మీనామధేయస్య సుజితానామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ భయ యువ విద్యారంగేణ వృత్తరంగేణ వ్యవసాయ వ్యాపార ఉద్యోగ అత్యంత అనుకూలత ఫలసిద్ధ శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వర నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మనః. ఓం పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధ సమతః కేశవదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపాగ్రాపయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాన్ దీపం సందర్శయామి. ధూపదీప అనంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. మంగళ నీరాజనం కృత్వా ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యో ద్రవేభ్యో ద్రవద్రవేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాద్రి పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్న 150 మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు యర్రంశెట్టి రోహిత్ వర్మ గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరిపించేవారు ఎర్రంశెట్టి వెంకటరమణ గారు, ఎర్రంశెట్టి కరుణాశ్రీ గారు, ఎర్రంశెట్టి సాయి కీర్తన గారు, లక్ష్మి గారు, సుజిత గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళలా వినట్లు కోరుకుంటూ యర్రంశెట్టి రోహిత్ వర్మ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.